Welcome to time nine T V. Rangareddy జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని మన్నెగూడలో రామోజీ ఫౌండేషన్ నిధుల సహకారంతో నిర్మించిన ప్రాంతీయ రవాణా మరియు సహాయక కార్యదర్శి కార్యాలయాన్ని రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాబోయే కాలంలో రవాణా శాఖలో అనేక సంస్కరణలు చేపట్టి మారుతున్న కాలానికి వాహనాల పెరుగుదలకు అనుగుణంగా రవాణా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని అన్నారు. రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఒక్క లక్షలు ఉన్న వాహనాల సంఖ్య గణనీయంగా పెరిగి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఒక కోటి అరవై ఒక్క లక్షలను దాటిందని అన్నారు. రోడ్డు రవాణా వారోత్సవాలు, రక్షణ వారోత్సవాలు ఏర్పాటు చేసి ప్రజల్లో అవగాహన కల్పించినప్పటికీ సుమారు ఇరవై వేల యాక్సిడెంట్లలో మూడు వేల మంది చనిపోవడం దురదృష్టకరమన్నారు. అందుకని ప్రజల్లో ఇంకా అవగాహన పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రయాణం ఎంత ముఖ్యమో ప్రాణం అంతకంటే ముఖ్యమని తెలిపారు. ఆరు గ్యారంటీల హామీలలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మహిళలు సద్వినియోగం చేసుకున్నారని, సుమారు ఎనిమిది కోట్ల నుండి తొమ్మిది కోట్ల వరకు జీరో టికెట్లను టీఎస్ఆర్టీసీ అందించిందన్నారు.
ఈరోజు రవాణా శాఖకు సంబంధించి ఆరు ఎకరాల స్థలంలో రామోజీ సంస్థ సిఎస్ఆర్ నిధులు రెండు కోట్ల పదిహేను లక్షల నిధులతోటి ఈ యొక్క ఆర్టీఓ కార్యాలయాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రారంభించుకున్నాం. అంతర్భాగంగా మనం తీసుకొని పోకపోయినట్టయితే మన తెలంగాణ రాష్ట్రం తీసుకుంటేనే గత సంవత్సరం తీసుకుంటే ఇరవై రెండు వేల యాక్సిడెంట్ అయితే దాదాపు మూడు వేల మంది పైన చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి మన ప్రయాణం ఎంత మన జీవితంలో భాగస్వామ్యమో భద్రత కూడా అంతే భాగస్వామ్యం వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ పెరుగుతున్న వాహనాలకు అనుగుణంగా ప్రాంతీయ రవాణా కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా ఒక నూతన మున్సిపల్ కార్యాలయాన్ని కూడా త్వరలోనే ఏర్పాటు చేయడం పట్ల ఆశాభావం వ్యక్తం చేశారు.
మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, స్వాగతం పలుకుతూ మనకు రోజు రోజు పెరుగుతున్నటువంటి వాహనాలను చూస్తే మనం అందరం చూస్తున్నాం. ఒక పెళ్లికి పోతే ముందు అక్కడ పార్కింగ్ ఎంత ఉందో చూడాల్సినటువంటి రోజులు వస్తున్నాయి. మనుషుల పార్కింగ్ కంటే వాహనాల పార్కింగే అక్కడ ఎంత ఉందో ఏ కార్యక్రమం చేసినా అలాంటి పరిస్థితి రోజు ఉంది. మనకు అతి త్వరలోనే మనం ఈ ప్రాంతంలో ఒక మున్సిపల్ ఆఫీస్ కూడా నిర్మించుకోబోతున్నాం. అది కూడా తొందరలోనే కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కె శశాంక మాట్లాడుతూ తెలంగాణ మొత్తంలో రంగారెడ్డి జిల్లాలో అత్యధిక వాహనాల పెరుగుదల ఉన్నదని, దానికి సంబంధించిన రెవెన్యూ టార్గెట్ కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే సూచించిన విధంగా ప్రధాన రహదారి నుండి ఆర్టీఏ కార్యాలయానికి దారిని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని తెలిపారు.
వారి రెవెన్యూ టార్గెట్ కూడా వారు హండ్రెడ్ శాతం వంద శాతం పూర్తి చేసుకున్నందుకు కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, రంగారెడ్డి జిల్లాలో రవాణా శాఖకు సంబంధించిన అన్ని భవనాలు, సముదాయాలు ఓన్ బిల్డింగ్స్ లోకి వచ్చినందుకు కూడా చాలా గొప్ప విషయము, మంచి విషయము. శుభాకాంక్షలు తెలుపుతూ, గౌరవ ఎమ్మెల్యే గారు ఇందాక కోరిన విధంగా మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ గా ఈ ఆఫీస్ కి రావడానికి కావాల్సిన దారి ఏర్పాట్లు కూడా ఇమీడియట్ గా మాట్లాడి దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి మనవి చేసుకుంటూ, మరొకసారి రవాణా శాఖకి పాల్గొంటున్న ప్రజాప్రతినిధులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు.
ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో పాటు జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితా హరినాథ్ రెడ్డి, ఎమ్మెల్సీలు A V N Reddy, Yegge Mallesham, Turkayamjal municipality chairperson Malreddy Anuradha Ramireddy, vice chairperson Gundlapalli Haritha Dhanraj Goud, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి శ్రీనివాసరాజు, రవాణా శాఖ కమిషనర్ బుద్ధ ప్రకాష్ జ్యోతి, రంగారెడ్డి జిల్లా collector Shashanka, Ibrahimpatnam regional transport officer M Raghunandan Goud, Rangareddy జిల్లా ఉప రవాణా commissioner M Praveen Rao, Ramoji foundation M D Vijayeshwari, Turkayamjal municipality Congress party అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.